Pawan Kalyan గారే సరైన నాయకుడు అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసిన మంచు మనోజ్. మంచు మనోజ్ ఇలాంటి పవర్ఫుల్ కామెంట్స్ చేయడంతో ఈ కామెంట్స్ కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరింతకీ అసలు విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. A P deputy C M Pawan Kalyan గారు తన యొక్క మంచి మనస్తత్వానికి ఏం చెప్పినా ఎలాంటి పేర్లు పెట్టినా చాలా తక్కువగానే అవుతాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక అద్భుతమైన మెరుపు అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయ తత్వంలోనూ అలాగే వ్యక్తిత్వంలోనూ గొప్ప మహారాజు అని చెప్పాలి. ఆయనను మించినటువంటి నాయకుడు లేరని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఆపదలో ఉన్న వారి కుటుంబాన్ని ఆదుకోవడం మాత్రమే కాకుండా నేనున్నాను అంటూ చేయూతనిస్తూ ఆ కుటుంబానికి ఆర్థికంగా కూడా సహాయం చేస్తూ ఒక కుటుంబానికి కొడుకులాగా నిలబడతాడు. అలాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి మంచు మనోజ్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరులో ఎలాంటి వైబ్స్ ఉంటాయో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మాత్రం A P deputy C M Pawan Kalyan గారు ఈ పేరులో పవర్ మాత్రమే కనిపిస్తోంది. పవర్తో పాటు తను చేస్తున్నటువంటి సేవలు కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తాయి. తనని ఎంతోమంది తక్కువ చేసి మాట్లాడాలని చూస్తారు, కానీ తను మాత్రం ఎవరిని పట్టించుకోకుండా తన లక్ష్యాన్ని మాత్రమే ముందుకు గమ్యంగా నడుస్తాడు. తన లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్కరికి సేవలు అందించడం, పేద ప్రజలకు అలాగే ప్రతి ఒక్కరికి కూడా మంచి రాజకీయాన్ని చూపించడం. ఇక అలాంటి నాయకుడు మనందరికీ దొరకడం మన అదృష్టం. ఒక్క మాటలో చెప్పాలంటే అసలైన సిసలైన రాజకీయ నాయకుడు, ఎంతో నీతి నిజాయితీ గల రాజకీయ నాయకుడు ఎవరు అని అంటే అది పవన్ కళ్యాణ్ గారే అని నేను బల్లగుద్ది మరి చెప్పగలను అంటూ మంచు మనోజ్ పవర్ఫుల్ కామెంట్స్ చేశారట.